కాళహస్తీశ్వర స్వామి యొక్క ఆలయం శివుడి యొక్క ప్రతిరూపం. శ్రీకృష్ణదేవరాయల కాలంలో శ్రీరాముడు పొద్దు గడవక ముందే శివలింగాన్ని ప్రతిష్ఠించి ఇక్కడ పూజలు చేసినాననేటువంటి నానుడి ఉన్నది. అటువంటి పవిత్రమైనటువంటి శివాలయానికి చైర్మన్గా వ్యవహరిస్తూ మరియు ఆ పాలక వర్గాన్ని అందరినీ అభినందిస్తూ, ఇంతకు ముందు ఏం జరిగింది ఏమి అనేది తర్వాత విషయము, ఇంక ముందు ఎంత ముందుకు తీసుకొని పోతున్నారనేది మనం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఇప్పుడు మన ఎమ్మెల్యే వరదరాజు రెడ్డి గారు కావచ్చు, రాష్ట్ర నాయకుడైనటువంటి చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, ఏదైతే చట్టసభలలో థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ మహిళలకు పొందుపరిచిన నేపథ్యంలో ఇప్పుడు ఆలయ కమిటీలో కూడా దాదాపుగా ఫిఫ్టీ పర్సెంట్ మహిళలకు చోటు కల్పించినందుకు ఆయనకు, దానిపైన ఉన్నటువంటి నాయకులకందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. దేవాలయాలు ఎప్పుడైతే మనకు అతి పవిత్రంగా చూసుకుంటూ డెవలప్ చేసుకుంటామో ఆ రోజే మనం కూడా ప్రపంచ దేశాల్లో అగ్రగామిగా నిలబడతానని దాని మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఇప్పుడు ఎన్నికైనటువంటి చైర్మన్లకు, మిగతా వర్గ సభ్యులకు అందరికీ ఒకటే కోరుకుంటున్నాను, ఆల ప్రాశస్త్యం దెబ్బతినకుండా ఆలయాన్ని అభివృద్ధి పథంలో నడిపించాలని కోరుకుంటూ నాకు అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
శివాలయానికి మా మిత్రుడు శ్రేయోభిలాషి వంగలి నారాయణ రెడ్డి చైర్మన్ గా ప్రమాణ స్వీకారం చేస్తున్నాడు కాబట్టి మనమంతా ఈరోజు ఈ సమావేశానికి ఇక్కడంతా హాజరైనాం. ఈరోజు కార్తీక సోమవారము, కార్తీక మాసంలో తొలి సోమవారము. వాతావరణం కూడా ఎంతో ఆహ్లాదకరంగా ఉంది ఇక్కడ ఇక్కడికి వచ్చినందుకు. ఈరోజు శివాలయ శివాలయానికి నా మిత్రుడు చైర్మన్ గా అయినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఆధ్యాత్మికంగా తను ఎంతో చేస్తూ ఉంటాడు సేవ. ఆధ్యాత్మికంగా ఎప్పుడూ నాలాగే భోజనాలు పెట్టడము, ఎక్కడన్నా దేవస్థానాల దగ్గర ఇవన్నీ చేస్తూ ఉంటాడు. ఇలాంటి వ్యక్తి ఈ శివాలయానికి చైర్మన్ గా వస్తే ఇంకా అభివృద్ధి పథంలో నడపగలుగుతాడు, నడుపుతాడని కూడా నేను చెప్తాడా.
మన ముఖ్యంగా ప్రొద్దుటూరు నడిబొడ్డున ఉండే శివాలయ అభివృద్ధి కమిటీ ధర్మకర్తల కమిటీని నియమించడము, ప్రొద్దుటూరు ఎమ్మెల్యే గారు వంగలి నారాయణ రెడ్డి గారి చైర్మన్ను, దాని తర్వాత పది మంది కమిటీ సభ్యులను అన్ని విధాలుగా ఆలోచించి Proddatur పట్టణంలో ఉండే శివాలయాన్ని ఏ విధంగా అభివృద్ధి చేయాలా, ఏ విధంగా మనము ఈ శివాలయ అభివృద్ధి కోసం నిధులను సంపాదించాలా, ఏ విధంగా ప్రభుత్వ సహకారం తీసుకొని మనం శివాలయ అభివృద్ధి చేయాలనే ఆలోచనతో మంచి కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా కమిటీ సభ్యులందరికీ మరొకసారి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
చైర్మన్గా వంగలి నారాయణ రెడ్డి గారు, మెంబర్లుగా పది మంది మిత్రులు ప్రమాణ స్వీకారానికి చేసినటువంటి సోదరి సోదరులందరికీ కూడా కార్తీక మాస శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఒక పట్టణంలో అగస్త్యేశ్వర స్వామి దేవాలయం నట్ట నడి ఒడ్డున ఉంది. ప్రతి భక్తులు కూడా ప్రతిరోజు ఇక్కడ భారీ సంఖ్యలో శివుని దర్శించుకుంటుంటారు. కాబట్టి ఇంతకుముందు కూడా పాలక మండలి చాలా మందిని నియమించడం జరిగింది గత ప్రభుత్వాలు. ఇప్పుడు ఉమ్మడి ప్రభుత్వంలో కొత్తగా నారాయణ రెడ్డి గారు మిగతా పది మంది కమిటీ సభ్యులు ఈరోజు ప్రమాణ స్వీకారం చేస్తున్నారు. వీరు కమిటీ సభ్యులు కానీ చైర్మన్ కానీ ఈ ఆలయ అభివృద్ధికి తోడ్పాటు చేసి గతంలో చేసిన వారికన్నా మిన్నగా భక్తుల మనోభావాలు కూడా దెబ్బతినకుండా ప్రతి నిత్యము వాళ్ళ పర్యవేక్షణలో ఈ ఆలయ అభివృద్ధికి తోడ్పడాలని, మంచి పేరు సంపాదించాలని, ఆ ఈశ్వరుని దయ వాళ్ళందరికీ కలిగించాలని చెప్పేసి తెలియజేసుకుంటూ ఈరోజు నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఈ పాలక మండలి అగస్త్యేశ్వర స్వామి చైర్మన్గా నారాయణ రెడ్డి గారికి, సభ్యులకు అందరికీ, వీడికి వచ్చిన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, భక్తులకు అందరికీ పేరు పేరున నమస్కారం. ఈ అగస్త్యేశ్వర స్వామి గుడి దాదాపు నాలుగు వందల సంవత్సరాల క్రితం దాంట్లో రికార్డులో ఉండేది. అగస్త్యేశ్వర స్వామి వచ్చి శివలింగాన్ని ప్రతిష్ఠించడం జరిగింది. అప్పటి నుంచి కూడా ఎంతో ప్రాచుర్యం పొంది ఈ శివాలయం పట్టణ నడిబొడ్డులో ఇంత సెంటర్లో దీన్ని మన దీంట్లో అగస్త్యేశ్వర స్వామి గుడిలో కూడా వేద పాఠశాల కూడా ఇరవై మంది వేదం నేర్చుకుంటున్న పిల్లలు దాదాపు ఇరవై మంది, ఒక ప్రిన్సిపల్ కూడా ఉన్నారు ఈ టెంపుల్ సంబంధంగా కూడా. కాబట్టి ఎంతో ప్రాచుర్యం సంబంధించిన గుడి ఇది. ఈ మన వరదారెడ్డి గారు, ఎమ్మెల్యే గారు నమ్మకంతో నారాయణ రెడ్డి గారిని ఈ పాలకమండలి సభ్యులు నియమించింది నియమించినాడు జరిగింది. పాలకమండలి సభ్యులందరినీ కూడా ఆయన పేరు నిలబెట్టు కూడా నిలబెట్టేటట్టు ఈ గుడిని ఎంతో అభివృద్ధి చేసి దీనికి పేరు ప్రఖ్యాతులు తేవాలని కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
శివునికి అత్యంత ప్రియమైన మాసం కార్తీక మాసం. అటువంటి కార్తీక మాసంలో మరి ముఖ్యంగా పవిత్రమైన కార్తీక సోమవారం నాడు మా మిత్రులు శ్రేయాభిలాషులు వంగల్ నారాయణ రెడ్డి గారు అగస్త్యేశ్వర స్వామి ఆలయ చైర్మన్గా మరియు వారి కమిటీ సభ్యులందరూ నేడు ప్రమాణ స్వీకార స్వామికి విచ్చేసినందున వారికి వారందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి నారాయణ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ ఆలయ కమిటీ అంచెలంచెలుగా అభివృద్ధి చేస్తూ ఇక్కడికి వచ్చే భక్తాదులందరికీ అన్ని సౌకర్యాలను కల్పిస్తూ మునుపెన్నడూ లేని విధంగా అభివృద్ధి పథంలో ముందుకు పోతుంది ముందుకెళ్తుందని నేను ఆశిస్తున్నాను. ఇందాక పెద్దలు చెప్పారు, వేరే పదవులు ఒక ఎత్తు, ఇటువంటి దైవ దేవాలయాలు కానీ మసీదులు కానీ చర్చిలకు కానీ సంబంధించిన పదవులు ఆ దేవుడు సంకల్పిస్తేనే వస్తుంది. మరి ఆ శివ శివుడు శివపరమాత్ముడు ఈరోజు వంగల్ నారాయణ రెడ్డి గారికి ఈ అగస్త్యేశ్వర స్వామి ఆలయానికి చైర్మన్గా ఆయన ఒక అదృష్టం కల్పించారని ఆశిస్తూ, మరి వారికి భవిష్యత్తులో మరెన్నో పదవులు ఉన్నత స్థాయికి వెళ్ళాలని కోరుతూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుస్తూ.
శివాలయం అంటే మన ప్రొద్దుటూరు తాలూకాలోనే ఒక ప్రత్యేకమైన గుడిగా అభివర్ణించబడుతుంది. ఈ గుడికి నారాయణ రెడ్డి గారు చైర్మన్ కావడము ఆయన పూర్వజన్మ సుకృతంగా భావించాలి. ఒక దేవుని సేవ చేయడం అనేది అందరికీ ఆ అవకాశం దొరకదు. ఆ అవకాశం నారాయణ రెడ్డి గారికి దొరికిందంటే ఆయన ఎన్నో జన్మల పుణ్యంగా భావించాలి.
ఇక్కడ విచ్చేసినటువంటి కొత్త చైర్మన్ అయిన వంగల్ నారాయణ రెడ్డి అన్న గారికి మరియు కమిటీ సభ్యులకు అందరికీ కూడా కృతజ్ఞత తెలుపుకుంటూ అభినందనలు తెలియజేస్తున్నాను.
అదేవిధంగా మిగతా పది మంది సభ్యులు ప్రమాణ స్వీకారము, ఆ స్వీకారానికి నేను ఎట్లా తిరిగి ప్రమాణ స్వీకారానికి అటెండ్ కావాలి అనేటువంటి ఒక అభిప్రాయంతో హైదరాబాద్ నుంచి ఉదయమే బయలుదేరి ఇక్కడికి వచ్చినటువంటి ఈనాడు ముఖ్య అతిథి వరదరాజు రెడ్డి గారు. మరి ఈనాడు మనం గమనించినట్లయితే ఇక్కడ కూడా మన రాష్ట్రంలో ప్రొద్దుటూరు అనే దానికి బంగారు ప్రొద్దుటూరు అనేటువంటి ఒక పేరుంది, సిరిపూరి అనేటువంటి పేరు ఉంది. అటువంటి పేరు ప్రఖ్యాతులు ఉన్నటువంటి ప్రొద్దుటూరు పట్టణంలో మనకు తెలుసు, ఇప్పటికే చాలా మంది చెప్పినారు శివాలయాన్ని గురించి, అగస్త్యేశ్వర ఆలయాన్ని గురించి ఎన్నో వందల సంవత్సరాల చరిత్ర ఉన్నటువంటి ఈ శివాలయంలో ఈరోజు ప్రమాణ స్వీకారం జరుగు జరగబోతోంది. మరి ఇంతకుముందు కూడా చాలా మంది కూడా అధ్యక్షులుగా పనిచేసినారు, కమిటీ మెంబర్లుగా పని ఇబ్బంది సలహా మేరకు ఈనాడు సంవత్సరానికి ఒక కోటి రూపాయల ఆదాయం ఉన్నటువంటి ఈ శివాలయం, కోటి రూపాయల ఆదాయం ఉంది. ఈ కోటి రూపాయల ఆదాయం ఆదాయం కూడా దాదాపుగా షాపింగ్ కాంప్లెక్స్ అంతా ఉంది. అనేక కార్యక్రమాలు చేపడతా ఉన్నారు. ఈ కార్యక్రమాల్లో కూడా మరింత ముందుకు పోవాలని చెప్పేసి మరి ఈ శివాలయానికి అధ్యక్ష పదవి ముందుకు తీసుకుని పోతాది అనేటువంటి ఒక అభిప్రాయాన్ని మనసులో పెట్టుకునేసి ఒక టీంను ఏర్పాటు చేయడం జరిగింది. ఆ టీంకు లీడర్ నారాయణ రెడ్డి గారు. మరి నారాయణ రెడ్డి గారి గురించి మనం మాట్లాడుకున్నట్లయితే మిత్రులు, దైవభక్తి ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి అన్ని విషయాల్లో కూడా అందరితో కలుపుకోలుగా పోయేటువంటి వ్యక్తి కాబట్టి మరి మున్ముందు కూడా నారాయణ రెడ్డి గారు వచ్చేసి శివాలయ అభివృద్ధిలో మరింత ముందుకు తీసుకుని పోవాలని కోరుకుంటూ.
వంగల నారాయణ గారు తిరుమల పాదయాత్ర సందర్భంగా ఆయన చేసిన కార్యక్రమమే ప్రజలందరికీ అతను వంగల నారాయణ గారి యొక్క విశేషం తెలుసు. కాబట్టి అటువంటి వ్యక్తిని, భక్తిభావం కలిగిన వ్యక్తిని ఈ యొక్క అగస్తేశ్వర స్వామి ఇక్కడ ప్రతిష్ఠించినటువంటి శివాలయానికి చైర్మన్గా చేయడం అతని యొక్క అదృష్టము.